Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో అటవీ దేవాదాయ శాఖ మంత్రి konda surekha, పంచాయతీరాజ్ శాఖ మంత్రి seethakka మధ్య ఆధిపత్య పోరు కాస్త ముదురుతోంది. రాజకీయాలు, పాలనా విషయాల్లో ఒకరి మీద ఒకరు పైచేయి సాధించేందుకు ఇద్దరూ పోటాపోటీ వ్యూహాలను అమలు చేస్తున్నారు. 4 నెలల క్రితం జరిగిన మేడారం జాతర సమయంలో మొదలైన పంచాయతీ కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జ్ మార్పు విషయంలో తీవ్ర స్థాయికి చేరింది. వరంగల్లోని ధార్మిక భవన్ నుండి కార్యకలాపాలు నిర్వహించాలని దేవాదాయ శాఖ మంత్రి అయిన konda surekha భావిస్తుంది. అయితే ధార్మిక భవన్ను వేరే వాటి కోసం వినియోగించే ఆలోచన చేయడం సరికాదని seethakka వర్గీయులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ధార్మిక భవన్లో సమ్మక్క సారలమ్మ ఈవో ఆఫీసును కొనసాగించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇచ్చే వరకు మేడారంలో పూజలు నిలిపివేస్తామని అక్కడి పూజారులు ఇటీవల ప్రకటించారు. దీని వెనుక seethakka హస్తం ఉందన్నది konda surekha వర్గీయుల వాదన. ఫిబ్రవరిలో జరిగిన మేడారం జాతర విషయంలోనూ ఇద్దరు మంత్రుల మధ్య విభేదాలు మొదలయ్యాయి. seethakka ప్రాతినిధ్యం వహిస్తున్న ములుగు నియోజకవర్గంలో సమ్మక్క సారలమ్మ దేవాలయం ఉంది. ఈ జాతర దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరగాలి. జాతరలో కీలకంగా వ్యవహరించాలని konda surekha 1-2 సమీక్షలకు వెళ్లగా పనుల ప్రతిపాదన, వాటిని పూర్తి చేయటం, జాతర నిర్వహణలో ఏర్పాట్లపై ఇద్దరి నడుమ విభేదాలు నెలకొన్నాయి. దీంతో జాతర వైపు konda surekha మళ్లీ చూడలేదు. సీఎం రేవంత్ రెడ్డి జాతరకు వచ్చిన రోజు మాత్రం అక్కడకు వచ్చి వెళ్లారు. జాతర నిర్వహణ, పనుల పర్యవేక్షణ అంతా సీతక్కే చూసుకున్నారు. ఆర్ఎస్ ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో వరంగల్ లోక్సభ సెగ్మెంట్ ఇన్ఛార్జిగా ఉన్న కొండా సురేఖను బాధ్యతల నుంచి తప్పించి మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీ ప్రకటించింది. seethakka సూచనలతోనే సొంత సెగ్మెంట్ నుంచి కొండా సురేఖను దూరం పెట్టారని ఆమె వర్గీయులు ఆనాడే అసంతృప్తిని వ్యక్తం చేశారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న వరంగల్ తూర్పు నియోజకవర్గానికి చెందిన మేయర్ గుండు సుధారాణిని తనకు సమాచారం లేకుండా seethakka ప్రమేయంతోనే కాంగ్రెస్లో చేర్చుకున్నారని సురేఖ అసంతృప్తితో ఉన్నారు. మెదక్ పార్లమెంటులో కాంగ్రెస్ ఓడిపోగా వరంగల్లో విజయం సాధించింది. దీని మీద కూడా konda surekha వర్గీయులు అసంతృప్తిగా ఉన్నారు. ఈ వివాదానికి ఎక్కడ ముగింపు లభిస్తుందో వేచి చూడాలి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.